కిడ్నీలో రాళ్లున్నాయా? అయితే వీటిని తినండి. కొన్ని కారణాల వల్ల కిడ్నీలో రాళ్లు ఏర్పడతాయి. ఈ సమస్యని సహజ పద్ధతుల్లో ఇలా తగ్గించుకోవచ్చు. ఆహారంలో చేసుకునే కొన్ని మార్పుల వల్ల కిడ్నీలో రాళ్లు కరిగిపోయే అవకాశం ఉంది. అవేంటో చూద్దాం. శరీరంలోని ఇంపార్టెంట్ ఆర్గన్స్ లో కిడ్నీలు కూడా ఉంటాయి. అవి సరిగ్గా పనిచేయగలిగితేనే మనం సరిగ్గా పనిచేయగలుగుతాం. కిడ్నీలు రక్తంలో మలినాలను వడగట్టి పనికిరాని వాటిని పక్కకి తీసేసి బాడీలో ఫ్లూయిడ్ బ్యాలెన్స్ ని మెయింటైన్ చేస్తాయి. ఎక్కువగా ఉన్న నీటిని బ్లాడర్లోకి పంపించి యూరిన్ రూపంలో బయటికి పంపిస్తాయి. అయితే ఏ కారణం చేతనైనా కిడ్నీలు సరిగ్గా పనిచేయకపోతే, అక్కర్లేని వాటిని బయటికి పంపించలేకపోతే కిడ్నీల్లో క్రిస్టల్స్ ఏర్పడతాయి. వాటినే కిడ్నీల్లో రాళ్లు అంటుంటాం. ఈ రాళ్లు చిన్నవి పెద్దవి ఉంటాయి. చిన్న వాటిని ఈజీగానే క్యూర్ చేయొచ్చు. ఇక్కడ కిడ్నీలో రాళ్లు ఏర్పడడానికి గల కారణాలు, లక్షణాలు, సహజంగా ఈ సమస్యని అధిగమించే పద్ధతులు ఉన్నాయి. కిడ్నీలో రాళ్లు ఏర్పడడానికి ముఖ్య కారణం శరీరంలో తగినంత నీరు లేకపోవడం, దాంతోపాటు యూరిన్లో ఎక్కువ యాసిడ్ ఉండడం, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వంటివి కూడా ఈ సమస్యకి దారితీస్తాయి. తొందరగా కనుక్కుంటే ఈ ప్రాబ్లమ్ని ఈజీగా క్యూర్ చేయొచ్చు. వీటి లక్షణాలు: కడుపులో నడుం కింద భాగంలో నొప్పి, యూరిన్ ఆపుకోలేకపోవడం, ఒక్కోసారి యూరిన్లో బ్లడ్ పడడం, వికారంగా ఉండడం, వాంతులు కావడం, చెమటలు లేదా చలి, ఇవన్నీ కిడ్నీలో రాళ్లు ఉంటే కనిపించే లక్షణాలు. అయితే ఇవన్నీ పరిస్థితి తీవ్రతను బట్టి ఎక్కువగాను తక్కువగాను ఉంటాయి. పైగా ఈ సమస్య ఉన్న ప్రతి వారిలోనూ ఈ లక్షణాలన్నీ కనిపించాలి అన్న రూల్ కూడా లేదు. అయితే వీటికి సంబంధించిన ఆహారం ఎలాంటి తీసుకోవాలి అని చూసినప్పుడు ఈ కింద వాటిల్లో ముఖ్యంగా సజెస్ట్ చేసేవి kidney బీన్స్, రాజ్మా. రాజ్మా చూడడానికి కూడా kidney లాగానే ఉంటాయి. ఇవి కిడ్నీలని క్లీన్ చేసి కిడ్నీలో రాళ్లని కరిగిస్తాయని అంటారు. రాజ్మాలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. దానికి తోడుగా ఉన్న మినరల్స్, బి విటమిన్స్ కిడ్నీలను శుభ్రపరిచి యూరినరీ ట్రాక్ట్ బాగా పనిచేసేలా చేస్తాయి. రెండవది apple cider vinegar. Apple cider vinegar లో ఉన్న సిట్రిక్ యాసిడ్ kidney stones ని కరిగించేందుకు సహాయపడుతుంది. బ్లడ్ లోను యూరిన్ లోను ఉన్న యాసిడ్ ని తగ్గించి స్టోన్స్ మళ్లీ ఏర్పడకుండా చేస్తుంది. రెగ్యులర్ గా యాపిల్ సైడర్ వెనిగర్ తీసుకుంటూ ఉంటే శరీరంలో అక్కర్లేని పదార్థం బయటికి పోతూ ఉంటుంది. దానిమ్మ రసం. దానిమ్మలో ఉన్న పొటాషియం వలన దానిమ్మ గింజలు తిన్నా రసం తాగినా kidney stones నుండి విముక్తి లభిస్తుంది. కిడ్నీలలో ఏర్పడే క్రిస్టల్స్ ఏర్పడకుండా పొటాషియం కాపాడుతుంది. ఇందులో ఉన్న ఆస్ట్రిజెంట్ గుణాల వల్ల కిడ్నీలో ఉన్న టాక్సిన్స్ బయటికి వెళ్లిపోతాయి. డాండాలియన్ టీ కిడ్నీలను శుభ్రపరచడానికి సహాయపడుతుంది. ఈ టీ కిడ్నీలకి టానిక్ లాగా కూడా పనిచేస్తుంది. అరుగుదలకు తోడ్పడి అక్కర్లేని వాటిని బయటికి పంపడంలో ఉపకరిస్తుంది. తులసి. తులసిలోని డీటాక్సిఫైయింగ్ గుణాలు కిడ్నీలను శుభ్రపరిచి కిడ్నీలోని రాళ్లను కరిగేలా చేస్తాయి. కిడ్నీలు స్ట్రాంగ్ గా తయారవుతాయి. ఇందులో ఉన్న ఎసిటిక్ యాసిడ్ కిడ్నీలోని రాళ్లు చిన్న చిన్న ముక్కలుగా విడిపోయి యూరిన్ ద్వారా బయటికి పోయేలా చేస్తుంది. బేసిక్ పెయిన్ కిల్లర్ గా కూడా పనిచేస్తుంది. లెమన్ Olive oil. Lemons లో ఉన్న సిట్రేట్ వల్ల కొత్త రాళ్లు ఏర్పడకుండా ఉంటాయి. ఉన్న రాళ్లు కరిగిపోతాయి. ఆలివ్ ఆయిల్ వలన కరిగిపోయిన రాళ్లు స్మూత్ గా బయటికి వెళ్లిపోతాయి. పుచ్చకాయ. పుచ్చకాయలో ఉన్న పొటాషియం యూరిన్లోని ఎసిడిక్ లెవెల్స్ ని నియంత్రిస్తుంది. పుచ్చకాయ రసంలో చిటికెడు ధనియాల పొడి వేసుకుని తీసుకుంటే ఈ సమస్యకి ఈజీగా చెక్ పెట్టవచ్చు. ఖర్జూరాలు. ఎండు ఖర్జూరాలని రాత్రంతా నీటిలో నానబెట్టి పొద్దున్న గింజలు తీసేసి తినడం వల్ల కూడా కిడ్నీలో రాళ్లు కరిగిపోతాయి. దీనివల్ల కొత్తగా రాళ్లు ఏర్పడకుండా ఉంటాయి. ఇందులో ఉన్న మెగ్నీషియం వలన కిడ్నీలు శుభ్రపడతాయి. వీటితో పాటు కీరా దోసకాయ రసం, చెర్రీలు, కొబ్బరి నీరు కూడా కిడ్నీలో రాళ్లు కరిగిపోయేలా చేస్తాయి. అయితే ఈ పద్ధతులు పాటించే ముందు మీ డాక్టర్ని కన్సల్ట్ చేసి మొదలు పెట్టాలి.